ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి డిసెంబర్ 2, 3 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో అయితే సూర్యుని బలం అధికంగా ఉండబోతుంది. కుజుని ప్రభావం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో సూర్యుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గ్రహాల మార్పులు జరగడం వల్ల మీరు ఊహించని మంచి ఫలితాలను ఈ సమయంలో పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో గ్రహాల మార్పులు జరగడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలనే మీరు పొందబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే సూర్యుని బలం మీకు ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. సింహ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ సింహ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి పట్టుదల, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ సింహ రాశి వారు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ పూర్తి కృషితో చేస్తారు, పట్టుదలతో చేస్తారు, పట్టుదలతో విజయాలు సాధిస్తూ ఉంటారు. ఈ సింహ రాశి వారికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది.
వీరేంటంటే వీరికి ఏది నచ్చితే అదే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరి మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. అలాగే ఈ రాశివారు వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా అస్సలు ఉండరు. ఈ రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు. వీరి తప్పు లేకపోతే ఎవరి దగ్గర కూడా అస్సలు తగ్గరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. అలాగే వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. అలాగే వీరు నమ్మిన వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు. స్నేహం కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తారు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క సింహరాశి వారు. ఈ సింహరాశి వారు ఏంటంటే తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారి కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారు మాత్రం దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సింహరాశి వారికి ఈ 2 రోజుల్లో మీరు గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో మంచి ఫలితాలు పొందబోతున్నారు. గ్రహాల మార్పులు జరగడం వల్ల మీరు ఊహించని మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీకు అత్యంత అనుకూలమైన ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారికి సూర్యుడు కుజుడు అనుకూలంగా మారడం వల్ల అత్యద్భుతమైన ఫలితాలు మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. శుక్రుడి సంయోగం జరగడం వల్ల మీకు శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. అన్ని మంచి ఫలితాలు ఈ సమయంలో మీకు రాబోతున్నాయి. ఈ సింహ రాశి వారు కష్టపడతారు, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడు వీరు పొందలేక అనేక సమస్యలను అయితే వీరి జీవితంలో ఎదుర్కొంటారు. వీరి జీవితంలో కష్టాల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ సింహ రాశి వారికి మాత్రం ఈ 2 రోజుల్లో సూర్యుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడి సంయోగం జరగడం వల్ల మీకు కొన్ని శుభయోగాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు అత్యుత్తమైన ఫలితాలు రాబోతున్నాయి. అద్భుతమైన గోచార ఫలితాలు మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. ఈ 2 రోజులు మీరు ఎంత కష్టపడతారో, పని మీద ఎంత ఫోకస్ పెడతారో, ఎంత శ్రమ పడతారో దానికి రెట్టింపు ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు కష్టపడండి, దానికి రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా కానీ మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఏ పని చేపట్టినా విజయవంతమే అవుతుంది.
ఆర్థిక పరిస్థితి మీకు మరింత మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే ఉద్యోగంలో ఉన్నవారు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఈ సమయంలో అయితే పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో మీ యొక్క సహోద్యోగుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఈ 2 రోజుల్లో మీరు పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సమస్యలు తీరిపోతాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు కొన్ని తీరిపోతాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఈ సమయంలో ఉద్యోగస్తులకు ఈ సమయంలో పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. కళాకారులకు ఈ సమయంలో మీ యొక్క శ్రమకు ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సమయంలో సింహ రాశి వారికి మాత్రం మంచి ఫలితాలు రాబోతున్నాయి. సూర్యుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీకు మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. మీ ముందుకు కొన్ని అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి సపోర్ట్ లభిస్తుంది. మీ స్నేహితుల నుండి కావచ్చు, మీ యొక్క బంధువుల నుంచి కావచ్చు, లేదా మీ యొక్క కొలీగ్స్ నుంచి ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జాబ్ గురించి లేదా బిజినెస్ గురించి, వ్యాపారం గురించి ఒక మంచి శుభవార్త అనేది రాబోతుంది. వారి వల్ల ఒక ఫోన్ కాల్ వల్ల ఈ 2 రోజుల్లో ఒక మంచి శుభవార్త వింటారు. ఈ సమయంలో మీ ఆనందానికి అద్దులు అనేవి అస్సలు ఉండవు. ఈ సమయంలో మీ జాబ్ గురించి ఒక ఆఫర్ కావచ్చు, మీ కెరియర్కి సంబంధించి ఏదైనా విషయం కావచ్చు. ఈ సమయంలో మీ బంధువుల నుంచి లేదా మీ స్నేహితుల నుంచి, మీ యొక్క కొలీగ్స్ నుంచి ఒక మంచి శుభవార్త ఒక ఫోన్ కాల్ వల్ల వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క శ్రేయోభిలాషుల నుండి ఒక ముఖ్యమైన సమాచారం కూడా అందుతుంది. దీనివల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో మీకు లభిస్తుంది. అదేవిధంగా మీ కృషికి, మీ సహనం, మీ ఏకాగ్రతకు మంచి ఫలితాలు ఈ సమయంలో మీరు పొందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మీకు ఈ సమయంలో ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.